అన్న మీ పేరు, మీ ఊరు, మీ మండలం చెప్పండి అన్న.
మాది పుంగనూరు మండలము, పాలెంపల్లి పంచాయతీ, శికారిపాలెం గ్రామము, చిత్తూరు జిల్లా.
మీ పేరేనా అన్న?
నా పేరు అరవింద్.
ఇప్పుడు మా మందులు ఎలా తెలుసుకున్నారన్న మీరు?
యూట్యూబ్ ద్వారా నంబర్ తీసుకుని కాల్ చేయడం జరిగింది.
అన్న
కాల్ చేసి మిమ్మల్ని చేసి ఈ మందు ఒకసారి వాడి చూద్దాము, ఇన్ని మందులు వాడినాం కదా, ఈ మందు కూడా ఒకసారి వాడి చూద్దామని మేము అనుకుని కాల్ చేసి మందు తెప్పించినాము. వదిలినాము. రిజల్ట్ బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఆ తోటకి తీసుకున్నాం, ఆ పక్క తోటకి.
ఏది అక్కడున్న కటింగ్ తోట కన్నా
అది 7 అడుగులు ఉంది చెట్టు.
అదా? ఓకే.
ఆ తోటకి 7 అడుగులు చెట్టు, 7 అడుగులు ఉంది. ఒక 4000 మొలకనే, 4000 మొలకనే 120 బాక్సులు, 100 బాక్సులు, 120 బాక్సులు పడతా ఉంది కటింగ్.
కటింగ్ పడుతుంది. ఎన్ని కటింగ్లు వచ్చాయన్న అట్లా?
ఇప్పుడు 5 కటింగ్లు పడినాయి.
5 పడినాయి.
200 200 2 కటింగ్ పడినాయి. ఇంకా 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 100 100 కటింగ్ పడతాయి.
పడతాయి అన్న.
అవునా
అంటే మీరు ఎన్ని సంవత్సరాలు టమాటా తోట చేస్తున్నారన్న?
అన్న, నేనైతే ఇదే ఫస్ట్ టైం నాటడం, ఇదే ఫస్ట్ టైం నాటడం.
ఇదే ఫస్ట్ అనమాట. మీకు అంటే మీ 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 పేరెంట్స్ కానీ ఎవరు
మేము మాకు బోర్ ఈసారి వేయించినాము, ఈసారి నాటడం, టమాటా నాటడం.
నాటినారు?
మా ఊర్లో తోటలకి దీనికి తేడా చాలా తేడా ఉంది.
అవునా, చెప్పండి.
వాళ్ళు వచ్చి నాకన్నా 10-10 రోజులు ముందు నాటినారు అక్కడ. కానీ చెట్లు మాత్రం 2-3 అడుగులు దాట్లా.
ఓకే.
అన్ని 3 అడుగులు
అంటే ఇప్పుడు మీరు అనేది ఏమంటే మనము ఎండాకాలంలో నాటినా కానీ 5-6 అడుగుల దాకా పోయిందని మీరు హ్యాపీగా ఉన్నారు. మెయిన్గా డెవలప్మెంట్ వచ్చింది.
గ్రోతింగ్ బాగుంది.
ఆ పెద్ద తోట కూడా ఎంత అడుగు పోయి ఉంటుంది అన్నది
అది 7, అది కూడా చూడండి, 7 అడుగులు పైన, 7 అడుగులు పైన వచ్చింది ఆ పక్క చూడ.
మీరు చెప్పింది? ఫస్ట్ వదలక ముందు ఇదా అన్న తోట ఇట్లా ఉండేదా?
ఇది ఇది దీనికి ఈ మందు తెలియదు మాకు.
దీనికి మీకు తెలియదు అప్పుడు వదులుతున్నట్టు. ఓకే.
ఈ మందు దీనికైతే ఈ మందు తెలియదు, వదలలేదు. దీనికి వదిలినాను, తెలుసుకొని దీనికి వదిలినాను. చెట్టు బాగా పెరిగింది. మళ్ళీ కోత మాత్రం కాయలు మాత్రం పడతానే ఉన్నాయి. ఈ పక్క రండి చూడండి, వర్షాలు ఎక్కువ పడి చెట్లు
ఫుల్గా రెడీ అయిపోతుంది అన్న కాయ అయితే. కానీ మీకు దగ్గర దగ్గరగా అంటే 4 నెలలు దాటిపోయింది కదన్న, కానీ బాగా మంచి బాగా వచ్చిందన్న మీకు.
4 4 నెలలు దాటిపోయింది.
ఇక్కడంతా కాయ ఉంది చూడండి, ఈ చెట్టు అంతా కాయ ఉంది అయితే మొత్తం,
ఇంకా ఈ పక్కన అన్న, ఈ పక్క అట్లే తోటలంతా.
అసలు మొత్తం కాయ ఉందన్న మీకు. ఈ మంచి రేటు ఉన్న టైంలో ఫుల్ కాయ ఉంది.
చూడండి, ఇక్కడ కూడా చూడండి.
ఇదంతా అయితే రెడీగా ఉంది. ఇడైతే ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉంది, రెడీగా ఉంది ఇదంతా. ఇది ఇది ఇక్కడ ఇదంతా ఫుల్ ఉంది కాయ అయితే, జబర్దస్త్ కాయ.
ఈట కింద కాదు, పైకి చూడండి, పైకి, ఆ పైన చూడండి,
మాకన్నా మంది వాడింది మీకే బాగా తెలుసు ఏడాడు కాయ ఉంది అని చెప్పి. ఏడన్నా కాయ
ఈడ ఈడ
మీకు ఇది 8 అడుగులు దాటిపోయింది అన్న ఇది.
చూడండి, క్రాప్ సెట్ అవుతా ఉంది.
అంటే 8 అడుగుల్లో కూడా క్రాప్ సెట్ అవుతుందని చెప్తున్నారు ఇక్కడ.
ఇది ఇట్లా ఉందంటే కాయ సక్సెస్.
ఓకే
ఇట్లా వచ్చిందంటే కాయ సక్సెస్ వచ్చేస్తాయి కాయ.
ఓకే, ఇది మీరు చెప్పేది. అబ్బా సూపర్ అన్న, సూపర్గా సెట్ అయింది క్రాప్.
చూడండి చూడండి, ఇంకా ఇది చూడండి, ఇది కింద వచ్చే కాయ మామూలు ఏ చెట్టుకైనా ఏ చెట్టుకి కాయ వస్తాయి.
ఏ చెట్టు కింద వస్తుంది? అవును, కింద వస్తుంది.
మనకు ఈడ వచ్చేది కాయ కావాలి మెయిన్.
ఈడొచ్చే కాయ మెయిన్ అన్నమాట.
ఈడ వస్తే మనకు కింద ఇంకా పైన కాయ ఉన్నట్టు.
ఓకే, అంటే ఫుల్ హైట్ ఎండలో ఉన్న కాయలు కూడా సెట్ అయిపోయినాయి అంటారు. అంటే బాగా లైట్ తగిలేవి కూడా అంతే కదా. ఈ మే నెల, జూన్ నెల, మార్చి నెల అంటే ఈ పంట పెట్టి ఏప్రిల్ నుంచి ఉంది చెప్పాలంటే.
అలా ఇంకొకటి, నేను ఈ వయసులో మా పంచాయతీలో ఈ చెట్లు నాటినట్టు మా పంచాయతీలో నాటిన ఈ చుట్టుపక్కల ఎవరు తిరగట్లేదు.
అవునా? ఇట్లా లేదు.
నేను మందు వాడాను, నేను ఎవరు వదలలేదు, కానీ నేను వదిలినాను.
ఓకే అన్న.
కానీ కాబట్టి ఆ వాళ్ళ తోట చూపిస్తాను పదండి మీకు.
ఓకే ఓకే
అక్కడ అది ఇది ఒకే రోజు నాటినాము, అది 20,000 మొలకలు నాటినారు.
ఓకే అన్న. అన్న ఇది చూడన్న, సూపర్ సూపర్ సెట్ అన్న ఇది. ఇట్లా సెట్ సూపర్ జబర్దస్త్ సెట్టింగ్ అంటారు దీన్ని.
చూడండి,
హైట్లో సెట్ అయింది గ్రేట్.
కనీసం 5 అడుగు హైట్లో ఈ కాయ ఉంది. ఒక్క కూడా ఆడ కూడా ఉన్నాయి చూడు.
ఈడ కూడా ఉందన్న, ఈడ కూడా ఉన్నాయి బంచ్, మనకు కనపడడం లేదు కానీ ఈడ ఇందాక రేకాయ మాదిరి ఉంది, అది అక్కడికి పోదాం ఉండండి.
ఈడ చూడండి, ఈడ ఎంత అక్కడ
అదైతే ఫుల్ గుత్తులు గుత్తులు ఉంది అదైతే.
చూడండి. అయినా ఇంత మాత్రం నిలిచిందంటే వచ్చిన రైతులంతా ఇంత మాత్రం నిలిచిందంటే చాలా ఇది గొప్ప అని చెప్తా ఉంటారు.
అన్న సూపర్ అన్న.
కాయ కలరింగ్ కూడా, ఇది కలరింగ్ కూడా చూడండి. ఇది కాయ కోత పెరికి 2 డేస్ అయింది అంతే.
Okay okay ఓకే ఓకే 2 డేస్ అయింది.
మళ్ళీ కాయ కలరింగ్ చూడండి, 2 డేస్ అయింది కోత పెరికి.
Okay,
2 days, only 2 days.
Equal size కదన్న అన్ని సెట్ అయ్యేవన్నీ ఒకటే ఒకే బ్రాంచ్లో అయినా ఈక్వల్ సైజ్ ఉన్నాయి.
అంటే ఒకే సైజు, ఈ సైజు ఉంటేనే top rate వేస్తారు.
Equal size at the same top rate వేస్తారు ఈ సైజ్ ఉంటేనే.
టాప్ రేట్ అంత పెద్దగా ఉన్న టాప్ రేట్ అయ్యారు, అంత చిన్నగా ఉన్న టాప్ రేట్ అయ్యారు.
అందువల్ల మీకు మంచి క్వాలిటీ రేట్ కూడా పోతా ఉంటుంది.
రేట్ పోతా ఉండే టాప్ రేట్.
ఓకే అన్న.
మంది నేను అన్ని కోతలు కోసినప్పుడు ఇంకా ఫస్ట్ టాప్ రేటే, టాప్ రేటే నాది, టాప్ రేటే అన్ని ఫస్ట్ ఇంకా కోతలు కోసిన.
అన్న అన్న సూపర్ ఉందన్న కాయ నిజంగా. నేను చాలా తోటలు చూసా కానీ ఇంత బాగా లాంగ్ రన్లో ఉన్న తోట మటుకు మీదే చూస్తున్నా. ఏ మండికి వేస్తాం?
పుంగనూరు SV8 చూడండి.
super ఉందన్న, కాయ బాగుంది, సైజ్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఇది మీరు ఇంకా వర్షం రాకముందు శాంపల్ పెరిగినప్పుడు చెట్లు తోట చూసి ఉంటే ఇంకా జబర్దస్త్గా ఉండింది తోట. చెట్టు మొత్తం పచ్చగా ఉండి లోపల కాయలు ఎర్ర ఎర్రగా కాసినాయి.
అంటే మీరు మాకు లేట్గా చెప్పారు రిజల్ట్ బాగా వచ్చిందని,
అది అది నేను
మాకు కుదరలా వచ్చేకి.
అదే
మేము అన్ని కటింగ్లు అప్పుడే పోతున్నాం మందులు ఇచ్చిన తర్వాత. ఇప్పుడు కటింగ్ పడక
ఇప్పుడు కాయలు కూడా పైన చూడండి, చిన్న చిన్న కనబడతారు చాలు మొత్తం.
ప్రతి చోట ప్రతి చోట అట్లే ఉంది.
కింద కాయలు ఏ తోటకైనా వస్తాయినా, ఏ తోట ఇది కింద కాయలు ఎందుకు లేవు?
అన్న
పెరికేసిన 5 కోతలు, 5 కోతలు కింద కాయలకే.
ఓకే ఓకే
ఈ పైన ఇంకేం లేదు, పైన ఇంకా వచ్చే కోత పైంది.
పైన
ఇవి కింద 5 కోతలు కోసాను, కింద కాయలు మాత్రమే, కింద కాయలు మాత్రమే కోసాను. ఇది ఇప్పుడు పై కాయలు ఇప్పుడు వస్తాయి.
ఇది మొత్తం 4000 మొలక చెప్పినారు మీరు. సూపర్ సూపర్ ఉందన్న.
ఓన్లీ 4000, ఓన్లీ 4000 మొలకనే.
అయితే హైట్ లాస్ట్ హైట్ ఇది ఇప్పటికీ సెట్ అయింది చూడన్న. ఇదైతే ఇది నా తెలిసి ఒక 5 రోజులు ఏంటో సెట్ అయ్యి ఇదైతే.
చూడండి చిగురులు కూడా చూడండి, ఇది రోగం మీటింగ్ స్టాప్ అయింది, అగ్గి రోగమా, చిగురు మంచిగా వస్తుంది చూడండి.
ఇంకంతే అన్న, ఇంకేమన్నా చెప్పాల్సింది?
అంతేనా అంతేనా.
అంతే. ఓకే అన్న.
ఎందుకంటే ప్రతి రైతు కొని వాడి వాడి నాలాగా మీరు కూడా వాడి చూస్తే అర్థమవుతుంది.
అంతే.
నాకు అనుభవం కలిగింది, నాకు రిజల్ట్ వచ్చింది, మంచిగా ఉండే తోట కాబట్టి చెప్తాను. చెప్పండి,
మీకు మెయిన్గా మీ తోటకి బయట పక్క తోటలకి తేడా తెలిసింది మెయిన్గా.
తేడా తెలుస్తుంది నాకు. ఇప్పుడు అక్కడ చూపించాను కదా ఆ తోట, ఈ బయట తోట అవసరం లేదు, మా తోటనే అక్కడ తోట ఇక్కడ తోట ఈ రెండు తోటలకి మందు వేసాను,
ఆ తోట అదే మీ తోటలే. దాంతోపాటు మీ ఊర్లో తోటలకి తెలిసిపోయి ఉంటుందిగా అందరికి ఈ పాటికి తెలిసిపోయిందా?
తెలిసిపోయి ఉంటుంది వాళ్ళకి.
తెలిసిపోయింది. ఏమంటే విషయం నేను చెప్పాను అనుకో, పంట బాగా చేసినారప్ప, చెట్లు ఏముండయి, ఎవరు చూసినా ఏముండయి ఏముండయి అదే చెప్తారు. పంట బాగా చేసినావు, ఏం వెళ్తా ఉండవు, ఏం చేసినా ఉండవు. ఏ నేను పురి కట్టిన ఫోటో ఉంది, ఆ పురి కడుతున్నప్పుడు పాపం లేడీస్ వాళ్ళు వచ్చారు, ఇట్లా కడుతున్నారు ఆడ మొత్తమా కాలు లేపించి కడతా ఉన్నారు.
మెయిన్గా మనం క్రాప్ సెట్టింగ్, గ్రోత్, హైట్ చూపించినాం అంతే. అనే మీ పేరు, మీ ఊరు, మీ మండలం చెప్పండి అన్న.
మాది పుంగనూరు మండలము, పాలెంపల్లి పంచాయతీ, శికారిపాలెం గ్రామము, చిత్తూరు జిల్లా.
మీ పేరేనా
నా పేరు అరవింద్.
అన్న? అన్న ఇప్పుడు మా మందులు ఎలా తెలుసుకున్నారన్న మీరు?
యూట్యూబ్ ద్వారా నంబర్ తీసుకొని కాల్ చేయడం జరిగింది.
అన్న
కాల్ చేసి మిమ్మల్ని చేసి ఈ మందు ఒకసారి వాడి చూద్దాము, ఇన్ని మందులు వాడినాం కదా, ఈ మందు కూడా ఒకసారి వాడి చూద్దామని మేము అనుకుని కాల్ చేసి మందు తెప్పించినాము, వదిలినాము. రిజల్ట్ బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది.
అన్న ఇప్పుడు మనకి ఎన్నోసార్లు ఫస్ట్ టైం ఎప్పుడు తీసుకున్నారన్న? ఏ తోటకి తీసుకున్నారు? ఈ తోటకైనా?
ఆ తోటకి తీసుకున్నాం, ఆ పక్క తోటకి.
ఏది అక్కడున్న కటింగ్ తోటకన్నా?
అది 7 అడుగులు ఉంది చెట్టు.
అదా? ఓకే.
ఆ తోటకి 7 అడుగులు చెట్టు, 7 అడుగులు ఉంది. ఒక 4000 మొలకనే, 4000 మొలకనే 120 బాక్సులు, 100 బాక్సులు, 120 బాక్సులు పడతా ఉంది కటింగ్.
కటింగ్ పడుతుంది. ఎన్ని కటింగ్లు వచ్చాయన్న అట్లా?
ఇప్పుడు 5 కటింగ్లు పడినాయి.
5 పడినాయి.
200 200 2 కటింగ్ పడినాయి. ఇంకా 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 100 100 కటింగ్ పడతాయి.
పడతాయి అన్న.
అవునా?
ఇప్పుడు దాకా మనకి నెక్స్ట్ అన్న దాని తర్వాత అది ఎంత ఎన్ని దినాలు అయింది అన్న తీసుకొని? దానికి వాడి ఎన్ని దినాలు అయింది అండ్ ఎప్పుడు తీసుకున్నారు?
దానికి 1.5 నెల అయింది. ఇది నాటినప్పుడు దానికి వాడాను ఫస్ట్. దీనికి ఫస్ట్ ఒకసారి దీనికి నాటాను. ఇది నాటినప్పుడు చిన్న చెట్లు దానికి వదిలి దీనికి వదిలాను, చిన్న చెట్లు వదిలాను. దానికి కనుక్కొని ఫోన్ చేసి మళ్ళీ దానికి పెద్ద చెట్లకు వదిలాను ఈ వయసుకి.
ఓకే అన్న.
అది మంచి రిజల్ట్ వచ్చింది. అది ఇది కూడా మంచి రిజల్ట్ వచ్చింది. మళ్ళీ ఇంకొక 4-3 క్యాన్లు తెప్పించి వదలడం జరిగింది. దీనికి
అన్న నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ తోటకి ఇప్పుడు ఎన్నిసార్లు వదిలారు?
2 సార్లు వదిలాను.
ఈ తోట ఎప్పుడు నాటారు?
ఈ తోట 5వ నెల 1వ తేదీ నాటాను.
ఒకటో తేదీ. ఓకే, కరెక్ట్గా ఒకటో తేదీ మే ఫస్ట్లో నాటినారు.
5వ నెల 1వ తేదీ మే ఫస్ట్లో నాటాను.
అంటే మంచి ఎండలో నాటినారు.
మంచి ఎండలో నాటాను.
నాటి నాది ఎన్ని దినాలకు వదిలారు అనేది?
నాటి 20 రోజులకు వదిలినాను.
20 రోజులకు వదిలారు. ఓకే.
మళ్ళా నాటి మళ్ళా ఇంకొకసారి రెండో నెలలు పూర్తయినాక ఇంకొకసారి వదిలినాను.
ఓకే.
నిన్న వదలడం జరిగింది మందు తెప్పించి.
అవి పాత క్యాన్లు అన్నవి ఆ కింద రెండు
ఎక్కడ కూడా ఇది పాత క్యాన్లు, ఈ 2 క్యాన్లు పాత క్యాన్లు, ఈ 2 క్యాన్లు కొత్త క్యాన్లు.
పాత క్యాన్లు ఒకసారి చూపించండి. ఓకే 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 ఓకే.
ఇది పాత క్యాన్లు, ఈ 2 క్యాన్లు ఫస్ట్లో వదిలింది ఇది.
ఫస్ట్లో వదిలింది ఇది. ఓకే, ఇది తీసుకొని ఎన్ని అయింది వదిలి?
ఇది కూడా ఈ 2 కొత్త క్యాన్లు.
ఇది వదిలి ఎన్ని అయింది?
ఇది వదిలి ఇది దీనికి నిన్ననే వదిలాను.
నిన్న వదిలినారు. ఓకే. అంటే ఇప్పుడు గ్రోతింగ్ ఎట్లా ఉందన్న అప్పటికి?
గ్రోతింగ్ అయితే హైలైట్, ఎక్సలెంట్ అని చెప్పాలా. ఏ మందు వదిలినా కూడా చూడు, ఒక పువ్వ ఒక పిండి డ్రాప్ అవడం కానీ అట్లా టైం లేదు. ఒక కాయ ప్రతి కాయ పిండిగా మారుతా ఉంది, కాయగా మారుతా ఉంది.
ఓకే, క్రాప్ సెట్ అవుతుంది బాగా.
ప్రతి క్రాప్ బాగా సెట్ అవుతుంది. అది మీ ఇది వాడలేని తోట అది ఉంది ఆ పక్క, ఆ పక్క తోట ఈ మందు వాడలేదు నేను.
ఏదైనా ఆ పక్క అదా? ఓకే ఓకే.
ఆ మందు వాడలేని తోట పువ్వు చెడిపోయింది, మొత్తం చెడిపోయింది, మొత్తం చెడిపోయింది.
పోయిందనా? ఎంత మొలక అన్నది?
అది 3500 మొలక.
సో మీకు ఆ డిఫరెన్స్ ఇప్పుడు తెలిసింది అనమాట. ఆ పెద్ద తోటకి ఆ పెద్ద తోటకి
డిఫరెన్స్ దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు మీరు కూడా చూడండి, ఆ పక్క పెట్టండి ఆ తోటకి, దానికి దీనికి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది.
ఓకే
చూడ మొత్తం చెట్లు 2 అడుగులు హైట్ లేయలేదు.
ఓకే ఓకే
రెండో పురిగి కానీ అన్నీ కూర్చుంది చెట్లు లేయలే మళ్ళీ.
ఓకే ఓకే.
ఇది మాత్రం చెట్టు 2 నెలలు పూర్తి అయినా కూడా ఇది క్రాప్ వస్తానే ఉంది, గ్రోతింగ్ వస్తానే ఉంది, చిగుర్లు ఎందుకంటే చిగుర్లు వస్తానే ఉన్నాయి.
చిగురు పక్కలు పగులుతుంది, పూత వస్తుంది, చిగురు వస్తుంది, క్రాప్ సెట్ అయిపోతుంది.
ఇది క్రాప్ సెట్ అయిపోతుంది. చూడండి, ఈ ఈడికి చిగురు వచ్చి మళ్ళీ ఇక్కడ చిగురు వస్తుంది, మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ చిగురు వస్తుంది.
అంతే అయిపోతుంది. ఓకే ఓకే, ఇదే కదా మీరు చెప్పేది. ఓకే
ఇది ఉంది, ఇది పూత, ఇది పూత, ఇది పూత వచ్చింది.
ఓకే
మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ చిగురులు వస్తూ ఉన్నాయి చూడండి.
వస్తుంది. ఓకే, ఇట్లా దగ్గర దగ్గర ఇప్పుడు 2 సార్లు వదిలినాను మీకు ఇది.
దగ్గర దగ్గర ఫస్ట్ 20 రోజులకు ఒకసారి వదిలాను, మళ్ళీ నెలన్నర తర్వాత ఇంకొకసారి వదిలాను.
ఇప్పుడు ఎన్ని అడుగులు ఉంటుంది అన్న ఈ తోట ఇది దగ్గర దగ్గరగా?
ఇది నేను నా హైట్ వచ్చి ఇది బుంగ పుర్రి కట్టలేదు, పుర్రి కడితే 6 అడుగులు అవుతుంది, 6 అడుగులు అవుతుంది కరెక్ట్గా.
6 అడుగులు అవుతుంది. ఇప్పుడికే వెయిటింగ్, ఇది కట్టించాలి మీరు ఇంకా.
ఇది పుర్రి కట్టలేదు, కూలీ వాళ్ళు రాలేదు, కూలీ వాళ్ళు వచ్చిన తర్వాత
అవునా? ఇప్పుడు ఎన్ని దినాలు అయింది అన్న చెట్టు పూడ్చి ఇప్పటికైతే? అలా అయితే మే 1 అంటే మే 1 అయిపోయింది, జూన్ కూడా అయిపోయింది. అంటే 55 నుంచి 60 రోజులు దాకా వస్తుంది.
ఇదే 2 నెలలు చెప్పాను కదా, 2 నెలలు
2 నెలలకు వచ్చిన డెవలప్మెంట్ ఇది. ముడత అయితే మే నుంచి ఇప్పుడు దాకా రాలా మామూలుగా ఎండ
ముడత అయితే రాలా. అప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటా ఉన్నాను అంతే. ముడతకైతే ముడత కూడా ఎక్కువ స్ప్రే చేయలే నేను.
చేయలేదు. ఓకే,
మీరు అప్పుడు ఇచ్చిన మందు 100 లీటర్కి ఇచ్చినారు చిన్నగా, 100 లీటర్కి అది 100 లీటర్ స్ప్రే చేశాను, పెద్దగా స్ప్రే కూడా చేయలేదు.
అవునన్నా. ఓకే, ఎంత హైట్ ఉన్నా కానీ లాస్ట్లో కూడా మనకి పూత పిందె పట్టేస్తుంది.
పట్టేస్తా ఉంది. కాయ కూడా ఎక్కడ కూడా కాయ కూడా పొరపాట్ల మిస్టేక్ అవ్వట్లేదు.
ఇంకా మంచి.
కాయ కూడా ప్రతి కాయ కూడా పిందిగా మారుతూ ఉంది. చూడ, ఈ కూలి వాళ్ళు పురి కట్టించేవాను, పురి కట్టించేసి చక్కని ఆ పక్క 4 సార్లు కట్టించాను పుర్రి, అది బాగుంది.
అవునా?
చూడండి, ప్రతి ఒక పువ్వ కూడా కింద మారుతుంది చూడు. కాయ సైజు కూడా చూడండి, చేపలు పడుతున్నాయి.
అదే ఇప్పుడు దాన్ని ఏమంటాము అంటే మీరు ఎన్ని సంవత్సరాలు టమాటా తోట చేస్తారన్న?
అన్న నేనైతే ఇదే ఫస్ట్ టైం నాటడం, ఇదే ఫస్ట్ టైం నాటడం.
ఇదే ఫస్ట్ అనమాట. మీకు అంటే మీ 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 పేరెంట్స్ కానీ ఎవరు
మేము మాకు బోర్ ఈసారి వేయించినాము, ఈసారి నాటడం టమాటా నాటడం.
నాటినారు. అదే ఇప్పుడు పక్కతో మీ ఊర్లో తోటలకి దీనికి తేడా ఏమైనా ఉందన్న?
మా ఊర్లో తోటలకి దీనికి తేడా చాలా తేడా ఉంది.
అవునా, చెప్పండి.
వాళ్ళు వచ్చి నాకన్నా 10-10 రోజులు ముందు నాటినారు అక్కడ, కానీ చెట్లు మాత్రం 2-3 అడుగులు దాట్లా.
ఓకే.
అన్ని 3 అడుగులు
అంటే ఇప్పుడు మీరు అనేది ఏమంటే మనము ఎండాకాలంలో నాటినా కానీ 5-6 అడుగుల దాకా పోయిందని మీరు హ్యాపీగా ఉన్నారు మెయిన్గా.
గ్రోతింగ్ బాగుంది.
డెవలప్మెంట్ వచ్చింది. ఆ పెద్ద తోట కూడా ఎంత అడుగు పోయి ఉంటుంది అన్నది
అది అది కూడా చూడండి, 7 అడుగుల పైన, 7 అడుగుల పైన వచ్చింది ఆ పక్క చూడ.
మీరు ఎలా మీ వెనకాల చేస్తాం. మీరు చెప్పింది ఫస్ట్ వదలక ముందు ఇదా అన్న తోట ఇట్లా ఉండేదా?
ఇది ఇది దీనికి ఈ మందు తెలియదు మాకు,
దీనికి మీకు తెలియదు అప్పటికి వదులుతున్నాను. ఓకే.
దీనికైతే ఈ మందు తెలియదు, వదలలేదు. దీనికి వదిలినాను, తెలుసుకొని దీనికి వదిలినాను. చెట్టు బాగా పెరిగింది, కోత మాత్రం కాయలు మాత్రం పడతానే ఉన్నాయి.
కాయలు పడుతున్నాను. ఓకే.
ఈ పక్క రండి చూడండి,
ఇది వానకి, అదే వానకి మనకి లేట్గా క్రాప్ వచ్చింది.
వర్షాలు ఫుల్ కంటిన్యూ వర్షాలు.
ఇదే కదన్నా హైట్లో కూడా క్రాప్ సెట్ అవుతూ వచ్చింది.
ఇదే
ఎన్ని అడుగులు వస్తుందన్న ఇది? ఇది ఇంకా దానికన్నా పెద్దగా ఉందన్న ఈ తోట.
దానికన్నా పెద్దగా ఉంది ఇది.
ఇదంతా పూత పిందంతా సెట్ అయిపోయింది చూడండి ఇక్కడ.
సెట్ అయిపోయింది, అంతా సెట్ అయిపోయింది.
ఇది గోలీ మాదిరి ఉండే మాగడంలో పెద్దగా మాగుతుంది అన్ని, అంతే కదన్నా.
ఇది నేను దీన్ని కూడా వదిలినాను కదా, దీని 3 కాయలు తెచ్చి దీన్ని కూడా వదిలినాను.
ఇదిగో చూడండి ఇక్కడ ఇప్పటికీ క్రాప్ సెట్ అవుతుంది. ఇక్కడ ఈ హైట్ ఇది కానీ ఇందులో 7 అడుగులో లాస్ట్ హైట్ కానీ సెట్ అయిపోతుంది.
పైన ఈ ఆడగా ఈడు చూడండి, ఈడు పైన. ఇంకా ఆ పక్క రండి, ఇంకా ఆ పక్క హైట్ ఎక్కువ ఉంది.
ఇప్పుడు కూడా ఇక్కడ కూడా సెట్ అయింది కదా చూడండి, ఇక్కడ సైజ్ వచ్చేస్తుంది. ఇది కూడా పైకి వెళ్ళిపోతుంది, సైజ్ వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మనకి తోట వయసు ఎంత ఉంటుంది అన్న ఇప్పటికి?
పైన చూడండి. ఇప్పటికి ఇది 3వ నెల లాస్ట్ 27వ తేదీ అంటాను, అంటే 3 డేస్ తక్కువ 4వ నెలకి, 4వ నెలకి. అదే 5వ నెల 1వ తేదీకి అంటాను అది.
ఓకే ఓకే.
అర్థమైందా?
ఐదో నెల, ఇది నాలుగో నెల, అంటే ఒక నెల తేడా.
ఒక నెల తేడా, దీనికి దానికి ఒక నెల తేడా.
చూడండి ఈ హైట్లో కూడా మనకి క్రాప్ సెట్ అవుతుంది. ఇది అయితే 7 కూడా దాటి 7.5 8 దాకా ఉన్నట్టుంది.
క్రాప్
మనకే కాళ్ళు ఎత్తి పట్టుకోవాల్సి వస్తుంది క్రాప్ సెట్టింగ్.
ఇది మన చూడండి, ఇంకా ఈ పక్కన ఇంకా
ఇది వైరస్ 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 ఏం లేదు కన్నా దీనికైతే.
వైరస్ అయితే ఇప్పుడు ఏం లేదు.
మళ్ళీ వదిలినారు, మళ్ళీ బాగా వస్తుంది, డెవలప్ అయిపోతుంది.
మళ్ళీ వదిలినాను. అది దీనికి వదిలి 3 డేస్ అయింది.
ఓకే ఓకే అన్న,
దీనికి వదిలి 3 డేస్ అయింది.
మీకు ఇంకా కాయ బాగా వచ్చేటట్టుందన్న దీంట్లో. ఇంకా
వస్తుంది. అందుకే ఈ అగ్గిరోగానికి మందులు కొడతా ఉన్నా అక్కడ. ఈ చూడండి, ఈ పైన
కాయ ఇంకా సెట్ అవుతుందన్న.
చూడండి.
అదే అన్న, అంతా కాయ ఉందన్న, ఫుల్ కాయ ఉంది.
ఇది ఇది
ఇది కనపడకుండా చాలా కాయ ఉందన్న చెట్టు చెట్టుకి.
సాంపలు పడకముందు ఇంకా భారీగా ఉండేది. ఈ వాన పడకముందు, సాంపలు పడకముందు చెట్లు ఇట్లా కాదు, పచ్చగా ఉండే తోట, పచ్చగా ఉండేది తోట.
పచ్చగా ఉందా?
అది ఎట్లా అంటే రెండో పురి కట్టించినాను, ఇంకా మూడో పురి కట్టించినాను. మళ్ళా సాంపలు పెరిగే టయానికి వర్షాలు ఎక్కువ పడి చెట్లు
ఫుల్గా రెడీ అయిపోతుంది అన్న కాయ అయితే. కానీ మీకు దగ్గర దగ్గరగా అంటే 4 నెలలు దాటిపోయింది కదన్న, కానీ బాగా మంచి బాగా వచ్చిందన్న మీకు.
4 నెలలు దాటిపోయింది.
ఇక్కడంతా కాయ ఉంది చూడండి, ఈ చెట్టు అంతా కాయ ఉంది అయితే మొత్తం,
ఇంకా ఈ పక్కన అట్లే తోటలంతా.
అసలు మొత్తం కాయ ఉందన్న మీకు. ఈ మంచి రేటు ఉన్న టైంలో ఫుల్ కాయ ఉంది.
చూడండి, ఇక్కడ కూడా చూడండి.
ఇదంతా అయితే రెడీగా ఉంది. ఇడైతే ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉంది, రెడీగా ఉంది ఇదంతా. ఇది ఇది ఇక్కడ ఇదంతా ఫుల్ ఉంది కాయ అయితే, జబర్దస్త్ కాయ.
ఈట కింద కాదు, పైకి చూడండి, పైకి ఆ పైన చూడండి.
పైగా మాకన్నా మంది వాడింది మీకే బాగా తెలిసి ఏడాడు కాయ ఉంది అని చెప్పి.
నేనైతే డైలీ చూస్తూనే ఉంటాను కదా, డైలీ ఏడ కాయ ఏది ఎట్లా అనేది ఒక పిక్చర్ చూడండి.
అంటే ఎంత హైట్లో నేను కింద చూస్తుంటే మీరు పైకి సెట్ అయింది చూపిస్తున్నారు.
ఇప్పుడు చూడండి పైన ఈడ చూడండి కాయ, ఈడ ఈడ
ఏడన్నా కాయ మీకు ఇది 8 అడుగులు దాటిపోయిందన్న ఇది.
చూడండి క్రాప్ సెట్ అవుతా ఉంది.
అంటే 8 అడుగుల్లో కూడా క్రాప్ సెట్ అవుతుందని చెప్తున్నారు ఇక్కడ.
ఇది ఇట్లా ఉందంటే కాయ సక్సెస్, ఇట్లా వచ్చిందంటే కాయ సక్సెస్ వచ్చేస్తాయి కాయ.
ఓకే ఓకే, ఇది మీరు చెప్పేది. అబ్బా సూపర్ అన్న, సూపర్గా సెట్ అయింది క్రాప్.
చూడండి చూడండి, ఇంకా ఇది చూడండి, ఇది కింద వచ్చే కాయ మామూలు ఏ చెట్టుకైనా ఏ చెట్టుకి కాయ వస్తుంది వస్తాయి.
ఏ చెట్టు కింద వస్తుంది? అవును కింద వస్తుంది.
మనకు ఈడ వచ్చేది కాయ కావాలి మెయిన్.
ఈడొచ్చే కాయ మెయిన్ అన్న.
ఈడ వచ్చే కాయ ఈడ వస్తే మనకు కింద ఇంకా పైన కాయ ఉన్నట్టు.
ఓకే ఓకే, బాగా చెప్పారు అన్న, మంచి మాట చెప్పారు, కరెక్టే చెప్పారు.
మన కింద అనేది చిన్న చెట్లకి కూడా కాయలు వస్తాయి.
మీరు ఫస్ట్ తక్కువ కాలంలో వేసిన పంట ఒక ఎక్స్పీరియన్స్ రైతు మాదిరి బాగా చెప్తున్నారు. అండ్ మీకు ఇది కూడా దాన్ని ఏమంటాం, పంట కూడా అట్లే వచ్చింది.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం నేను ఒక్కొక్కటి ఏదైతే కొంచెం అర్థం చేసుకుంటా ఉన్నా కదా, అవగాహన వచ్చేస్తుంది.
అవునన్న,
ఒకదానికి చేస్తే
అంటే పంటలు మీరు చూస్తూ ఉంటారు కాబట్టి చాలా తేడా తెలుస్తుంది మీకు.
ఒకదానికి చేస్తే అవగాహన వచ్చేస్తుంది మనకి.
క్రాప్ అయితే ఫుల్ ఉందన్న, మంచి క్రాప్ ఉంది.
ఇదో అక్కడ అక్కడ చూడండి, కొంచెం జూమ్ చేయండి అక్కడ కావాలంటే చెట్లు పైన పైన అదే రేగు చెట్టు రేగు కాయ మాదిరి కాసినట్టు కాయ.
అక్కడ అక్కడ అవునన్న, రేకాయ మాదిరి కాసింది అది. ఒకసారి కావాలంటే ఆ పక్కకు కూడా పోదాము.
పదండి, అట్లా పోదాం.
అంటే ఫుల్ హైట్ ఎండలో ఉన్న కాయలు కూడా సెట్ అయిపోయినాయి అంటారు. అంటే బాగా డైరెక్ట్ తగిలేవి కూడా, అంతే కదా. ఈ మే నెల, జూన్ నెల, మార్చి నెల అంటే ఈ పంట పెట్టి ఏప్రిల్ నుంచి ఉంది చెప్పాలంటే.
అలా ఇంకొకటి, నేను ఈ వయసులో మా పంచాయతీలో ఈ చెట్లు నాటినట్టు మా పంచాయతీలో నాటిన ఈ చుట్టుపక్కల ఎవరు తిరగని లేదు.
అవునా? ఇట్లా లేదు.
నేను మందు వాడాను, నేను ఎవరు వదలలేదు, కానీ నేను వదిలినాను.
ఓకే అన్న,
కానీ కావాలంటే ఆ వాళ్ళ తోట చూపిస్తాను పదండి మీకు.
ఓకే ఓకే అన్న,
అక్కడ అది ఇది ఒకే రోజు నాటినాము, అది 20,000 మొలకలు నాటినారు.
ఓకే అన్న. అన్న ఇది చూడన్న, సూపర్ సూపర్ సెట్ అన్న ఇది. ఇట్లా సెట్ సూపర్ జబర్దస్త్ సెట్టింగ్ అంటారు దీన్ని.
చూడండి,
హైట్లో సెట్ అయింది గ్రేట్.
కనీసం 5 అడుగు హైట్లో ఈ కాయ ఉంది. ఒక్క కూడా ఆడ కూడా ఉన్నాయి చూడు.
ఈడ కూడా ఉందన్న, ఈడ కూడా ఉన్నాయి మంచి మనకు కనపడడం లేదు కానీ ఈడ ఇందాక రేకాయ మాదిరి ఉంది, అది అక్కడికి పోదాం ఉండండి.
ఈడ చూడండి, ఈడ ఎంత అక్కడ
అదైతే ఫుల్ గుత్తులు గుత్తులు ఉంది అదైతే.
చూడండి.
కానీ ఇంత వానలో కూడా తట్టుకొని బాగా నించుంది అన్న తోట, బాగా బాగుంది. ఈ క్లైమేట్కి వైరస్లు అని అగ్గిరోగం అని ఇబ్బంది పడతా గ్రోతింగ్ రాక వైరస్ ఆగిపోతా అంటే
అది దానివల్ల ఈ వైరస్ గురించే చెట్లు దెబ్బతిన్నాయి. కానీ
మీ తోట మటుకు జబర్దస్త్ ఉందన్న.
అయినా ఇంత మాత్రం నిలిచిందంటే వచ్చిన రైతులంతా ఇంత మాత్రం నిలిచిందంటే చాలా ఇది గొప్ప అని చెప్తా ఉంటారు.
అన్న సూపర్ అన్న, బాగా వచ్చిందన్న.
చూడండి, ఈ మొత్తం క్రాప్ ఎంత ఇది ఇట్లా అయిపోయిందంటే కాయ సక్సెస్ వచ్చినట్టు.
మొత్తం క్రాప్ సెట్టింగ్ ఇది.
మా సైజులు వచ్చేస్తాయి. ఇదంతా పైనంతా అట్లే ఉంది, పైనంతా రేకాయలు కాయలు కాసినంత కాసినాయి కాయలు.
ఇది ఇంకా ఇట్లా బాగా వచ్చిందన్న, జబర్దస్త్ ఉంది తోట. మాకన్నా బాగా మంచి తక్కువ టైంలో మీరు టమాటా పంట వేసి అందరికన్నా పెద్ద రైతులు కానీ తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నా మీరు ఐడెంటిఫికేషన్ మటుకు జబర్దస్త్ ఉందన్న మీది. రిజల్ట్ కూడా అట్లాగే ఉంది. మేము కింద కాయ వరకే మెయిన్గా చూస్తాము, కానీ మాకన్నా మంచి అబ్జర్వేషన్ మీది. ఇది చూడండి అసలు ఇదంతా ఈ గుత్తు గుత్తు అంతా రెడీ అయిపోయింది, ఈ గుత్తంతా రెడీ అయిపోయింది. ఇవే ఒక 15 నుంచి 20 కాయలు ఉంటాయి ఇక్కడ.
మొత్తం చూడండి, ఈడ చూడండి, ఈడ ఇది రెడీ. ఒక 10 రోజుల్లో ఇది రెడీ అయిపోతుంది, కాయ వచ్చేస్తుంది ఇది.
ఇంకా సైజ్ పెరిగిపోద్ది. ఇక్కడ ఆల్రెడీ రెడీ అయిపోయింది. దీని నెక్స్ట్ లెవెల్ అయిపోతుంది.
కాయ కలరింగ్ కూడా, ఇది కలరింగ్ కూడా చూడండి. ఇది కాయ కోత పెరికి 2 డేస్ అయింది అంతే.
ఓకే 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 2 డేస్ అయింది.
మళ్ళీ కాయ కలరింగ్ చూడండి, 2 డేస్ అయింది కోత పెరికి, 2 days, only 2 days.
ఓకే, Equal size కదండి అన్ని సెట్ అయ్యేవన్నీ ఒకటే ఒకే బ్రాంచ్లో అయినా ఈక్వల్ సైజ్ ఉన్నాయి.
ఎక్కువ అంటే ఒకే సైజు, ఈ సైజు ఉంటేనే top rate వేస్తారు.
Equal size at the same top rate వేస్తారు ఈ సైజ్ ఉంటేనే.
టాప్ రేట్ అంత పెద్దగా ఉన్న టాప్ రేట్ అయ్యారు, అంత చిన్నగా ఉన్న టాప్ రేట్ అయ్యారు.
అందువల్ల మీకు మంచి క్వాలిటీ రేట్ కూడా పోతాను అన్న.
రేట్ పోతా ఉండే టాప్ రేట్.
ఓకే అన్న,
మంది నేను అన్ని కోతలు కోసినప్పుడు ఇంకా ఫస్ట్ టాప్ రేటే, టాప్ రేటే నాది, టాప్ రేటే అన్ని ఫస్ట్ ఇంకా కోతలు కోసిన.
అవునా అన్న, సూపర్ ఉందన్న నాకు నిజంగా. నేను చాలా తోటలు చూసా కానీ ఇంత బాగా లాంగ్ రన్లో ఉన్న తోట మటుకు మీదే చూస్తున్నా. ఈ మాదిరి సెట్ చేసింది మటుకు క్రాప్ సూపర్ సెట్ చేసింది అన్న.
ఇక్కడ చూడండి మళ్ళీ ఇది టాప్ రేట్ కావాల్సిండేది, ఈ ఈక్వల్ సైజ్ మీరు చెప్పేది అట్లే కదన్న.
అవునవును అవునవును. ఆ సైజు అంటే కాయ టాప్ రేట్ వేస్తారు.
ఓకే,
కలర్ కూడా షైనింగ్ కూడా.
మనం ఏ మండికన్నా వేసేది?
అరా Punganur SV8
ఏ మండికి వేస్తున్నాం? Punganur SV8కి వేస్తున్నారు. అంటే దీనికి దగ్గరలో మనకి ఏం ఊర్లు ఉన్నాయన్న పక్కన కొంచెం అది
పుంగనూరు, ఇక్కడ మదనపల్లి, ఇడిగిపల్లి, ఇక్కడ ఉంది సెంటర్ మక్కలపల్లి.
ఈ పక్క అంటే అటు నుంచి ఆ మదనపల్లి పోవాలంటే అటు వస్తారు, పెనమాకలపల్లి నుంచి పుంగనూరుకి వేస్తున్నాం.
ఈ పక్క మదనపల్లి బాగుంది, అట్లా పోవాలా. మేమైతే పుంగనూరుకి వేస్తాము.
సూపర్ ఉందన్న, కాయ బాగుంది, సైజ్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
చూడండి, ఇది మీరు ఇంకా వర్షం రాకముందు శాంపల్ పెరిగినప్పుడు చెట్లు తోట చూసి ఉంటే ఇంకా జబర్దస్త్గా ఉండింది తోట. చెట్టు మొత్తం పచ్చగా ఉండి లోపల కాయలు ఎర్ర ఎర్రగా కాసి.
అంటే మీరు మాకు లేట్గా చెప్పారు రిజల్ట్ బాగా వచ్చిందని,
అది అది నేను
మాకు కుదరలా వచ్చేకి.
అదే
మేము అన్ని కటింగ్లు అప్పుడే పోతున్నాం మందులు ఇచ్చిన తర్వాత, ఎందుకంటే అప్పుడే కొంచెం మండీలో రేటు పోతుంది, రైతు కరెక్ట్గా చెప్తుండే ఇన్ఫర్మేషన్ అప్పుడు ఏ రేటు పోయింది ఏమని.
అవునవును అవును. చూడండి మొత్తం చూడండి, ఇప్పుడు కాయలు కూడా పైన చూడండి, చిన్న చిన్న కనబడతారు షాల్ మొత్తం చూడండి.
ఇప్పుడు కటింగ్ పడక ఇదిగన్నా ప్రతి చోట ప్రతి చోట అట్లే ఉంది.
కింద కాయలు ఏ తోటకైనా వస్తాయినా, ఏ తోట ఇది కింద కాయలు ఎందుకు లేవు?
అవునన్నా
పెరికేసిన 5 కోతలు, 5 కోతలు కింద కాయలకే.
ఓకే ఓకే
ఈ పైన ఇంకేం లేదు, పైన ఇంకా వచ్చే కోత పైన.
పైన ఎంత? ఓకే.
ఈ కింద 5 కోతలు కోసాను, కింద కాయలు మాత్రమే, కింద కాయలు మాత్రమే కోసాను. ఇది ఇప్పుడు పై కాయలు ఇప్పుడు వస్తాయి.
ఇది మొత్తం 4000 మొలక చెప్పినారు మీరు. సూపర్ సూపర్ ఉందన్న.
ఓన్లీ 4000, ఓన్లీ 4000 మొలకనే.
అయితే హైట్ లాస్ట్ హైట్ ఇది ఇప్పటికీ సెట్ అయింది చూడన్న. ఇదైతే ఇది నా తెలిసి ఒక 5 రోజులు ఏంటో సెట్ అయ్యి ఇదైతే.
చూడండి చిగుర్లు కూడా చూడండి, ఇది రోగం మీటింగ్ స్టాప్ అయింది, అగ్గి రోగమా, చిగురు మంచిగా వస్తుంది చూడండి.
అన్న ఇంకా అన్న ఏమైనా ఉంటే నచ్చింది చెప్పండి అంటున్నా అట్లా.
నచ్చంది ఏం లేదన్నా, నచ్చందంటే ఏం లేదు. నచ్చందంటే మనం వదిలి కూడా రిజల్ట్ రాకపోతే అది నచ్చింది. మనం వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత నచ్చంది అంటే ఏముండదు, నచ్చుతుంది మనకు, ఖచ్చితంగా నచ్చుతుంది మనకు.
ఓకే అన్న, thank you thank you thank you అన్న.
మనం డబ్బులు పెట్టి తెచ్చి అది మనకు రిజల్ట్ రాకుండా ఉండి అది మనము అప్పుడు చెప్పొచ్చు మాకు నచ్చలేదన్నా అని.
ఓకే,
ఇప్పుడు మనకు చూడండి, ఈ చూడండి, ఇది ఇట్లా వాలిపోతుంది ఇప్పుడు. ఇది కాయలు సరిగ్గా
కట్టించాలా మళ్ళీ మళ్ళీ కట్టించాలి ఇది.
ఇది ఇప్పుడు వాలిపోతుంది, కట్టించాలి, పురి కట్టించాలి దానికి.
ఈ లాస్ట్ హైట్కి కూడా అన్నీ.
ఆ లాస్ట్ అది కూడా కాయ సైజ్ వచ్చేస్తుంది చూడండి. పైన ఉండే కాయలు మొత్తం సెట్టింగ్ వచ్చినాయి. ఇంకా ఈ పక్క పైన ఇది కొంచెం వాటము, నీళ్ళ వాటం, ఇది కొంచెం నీళ్ళ వాటం కాబట్టి ఇది కొంచెం డల్ నీళ్ళ వాటం.
ఓకే ఓకే, నీళ్ళు వాటం అవును డల్ అవును,
ఇది కొంచెం నీళ్ళు పైనుంచి వచ్చి కిందకు వచ్చి ఆ నిలిచిపోతాయి, నిలిచిపోతాయి కాబట్టి డ్రిప్ నీళ్ళు కూడా ఆడ నిలిచిపోతాయి కాబట్టి దానివల్ల అది.
కిందకు వస్తాయి అలా ఆగుతాయి, నిలిచిపోతాయి ఆడ. ఇంకంతే అన్న, ఇంకేమన్నా ఉందా చెప్పాల్సింది?
అంతేనా అంతేనా.
అంతే ఓకే అన్న.
ఎందుకంటే ప్రతి రైతు కొని వాడి వాడి నాలాగా మీరు కూడా వాడి చూస్తే అర్థమవుతుంది.
అంతే.
నేను నాకు అనుభవం కలిగింది, నాకు రిజల్ట్ వచ్చింది, మంచిగా ఉండే తోట కాబట్టి చెప్తాను. ఇది కూడా వేసి చూడండి రైతులు, ఇది కూడా వేసి చూడాలని కోరుతున్నాను. ఇది కూడా వేసి చూసి రిజల్ట్ చూసిన తర్వాత చెప్పండి,
మీకు మెయిన్గా మీ తోటకి బయట పక్క తోటలకి తేడా తెలుస్తుంది మెయిన్గా.
తేడా తెలుస్తుంది. నాకు ఇప్పుడు అక్కడ చూపించాను కదా, ఆ తోట ఈ బయట తోట అవసరం లేదు, మా తోటనే అక్కడ తోట ఇక్కడ తోట ఈ రెండు తోటలకి మందు వేసాను,
ఆ తోట అదే మీ తోటలే. దాంతోపాటు మీ ఊర్లో తోటలకి తెలిసిపోయి ఉంటుందిగా అందరికి ఈ పాటికి తెలిసిపోయిందా?
తెలిసిపోయి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి తెలిసిపోయింది. ఏమంటే విషయం నేను చెప్పాను అనుకో, పంట బాగా చేసినారప్ప, చెట్లు ఏముండాయి, ఎవరు చూసినా ఏముండాయి ఏముండాయి అదే చెప్తారు. పంట బాగా చేసినావు, ఏం వెళ్తా ఉండవు, ఏం చేసినా ఉండవు. ఏదే నేను పుడి కట్టిన ఫోటో ఉంది, ఆ పుడి కడుతున్నప్పుడు పాపం లేడీస్ వాళ్ళు వచ్చారు, ఇట్లా కడుతున్నారు ఆడ మొత్తం కాలు లేపించి కడతా ఉన్నారు.
ఇప్పుడు మెయిన్గా మనం క్రాప్ సెట్టింగ్, గ్రోత్, హైట్ చూపించినాం అంతే.
సరేనా,
సరే అన్న, thank you అన్న, చాలా thank you.
ఓకేనా.
ఇది ముడత మటుకు ఏం లేదు, ఇది తోటకి ఇది మార్చిలో పెట్టినారు కదా, అప్పటి నుంచి కూడా ఉంది, ముడత లేకుండా జబర్దస్త్ ఉంది తోట. సరే అన్న, thank you.
సరే, ఇప్పుడు ఒక 15 రోజులు ఇది నిన్ననే వదిలాను మందులు.
చెప్పండి.
ఇది ఇప్పుడు రండి, ఇది ఇంతకు ముందు కూడా ఇది తోట ఇప్పుడు ఉంది, ప్రజెంట్ ఇప్పుడు ఉంది. ఒక 15 రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత ఒక్కొక్కసారి ఫోన్ చేసి పిలిపిస్తాను, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది.
ఓకే.
ఇది ఫస్ట్ 20 రోజుల చెట్టుగా వదిలాను భూమిత్ర భూఅమృత్, భూమిత్ర భూఅమృత్ స్ప్రేయింగ్ నాటిన తర్వాత ఇది చూడండి, క్రాప్ సెట్టింగ్ కూడా ఎక్కడ కూడా పూత డ్రాప్ అవ్వడం లేదు.
20 రోజులు చెట్టు కప్పుడు అవునవును. నాటిన తర్వాత చేసినారు.
ఒక ప్రతి కాయ కూడా పిందిగా మారుతుంది చూడు.
ఏదన్నా ఇదే ఇది?
ఇది చూడండి, ఒక గుత్తి ఒక్క పువ్వు.